హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చాలా హెల్తీ రెసిపీ అండి, అవిసె గింజల లడ్డు. ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, వాటితో లడ్డూని తయారు చేసుకుందాం అండి. ఇది చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. సో అది ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక కప్పు అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకోవాలండి. అలాగే ఒక అరకప్పు వరకు నువ్వుపప్పు అండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకోవాలండి. బాదం, జీడిపప్పు, పిస్తా పప్పుని వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి విడివిడిగా. సో ఒక ప్యాన్ పెట్టుకుని లో ఫ్లేమ్లో ముందుగా అవిసె గింజల్ని వేయించుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లోనికి వేసేసుకోవాలి. సో అదే ప్యాన్లో నువ్వుపప్పును కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. నువ్వుపప్పు త్వరగా వేగిపోతుంది, సో కలుపుతూ నిదానంగా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసి వేరొక ప్లేట్లోనికి వేసి పెట్టుకోవాలి. సో అదే ప్యాన్లో మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. సో ఇలా వేగుతున్నప్పుడు దీనిలోనికి ఒక రెండు ఇలాచీని యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. సో వీటిని కూడా వేయించి ఒక ప్లేట్లోనికి తీసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ మూడు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోనికి మొదట అవిసె గింజలను వేసుకొని ఫోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకొని ఒక పౌడర్గా చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్గా చేసుకోండి. సో దీన్ని ఒక ప్లేట్లోనికి తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ అదే మిక్సీ జార్లో నువ్వుపప్పును వేసుకొని అలాగే పౌడర్గా తయారు చేసుకోవాలి. సో దీన్ని కూడా అదే ప్లేట్లోనికి వేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే అదే మిక్సీ జార్లో డ్రై ఫ్రూట్స్ని కూడా ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దీన్ని కూడా ఫైన్ పౌడర్ చేసుకొని దాన్ని కూడా అదే బౌల్లోనికి వేసుకొని ఆ మూడింటిని కూడా పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలండి ఇప్పుడు. సో ఇప్పుడు పూర్తిగా అదంతా కూడా బాగా కలిసేలా కలుపుకొని ఓ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు అవిసె గింజలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. సో బెల్లాన్ని యాడ్ చేసుకొని దీనిలోనికి ఒకటి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోవాలి.
ఇలా బెల్లం మనకి కరిగితే సరిపోతుంది. సో ఇలా కరిగిన తర్వాత బెల్లాన్ని మనం ఇప్పుడు ఈ వాటర్ని వడకట్టుకుందాం అండి. దీనిలో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయండి. సో ఇలా స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ని ఒకసారి వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్న తర్వాత ప్యాన్లోనికి ఆ వడకట్టిన వాటర్ని వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో తీగపాకం వచ్చే వరకు మనం మరిగించుకోవాలండి. సో ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యి అయితే చాలా మంచిదండి. సో ఆవు నెయ్యిని యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో తీగపాకం వచ్చే వరకు మనం మరిగించుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి మరుగుతున్నప్పుడు చెక్ చేసుకోవాలండి. ఇలా మనకి తీగపాకం వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని దీనిలోనికి వేయించుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా పౌడర్ని యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇలా మనకి ఇదంతా కూడా దగ్గర పడాలండి. దగ్గర పడేదాకా నిదానంగా మనం కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా మనకి మొత్తం కలిసేలాగా కలపాలి. సో ఇదంతా కూడా ఒక ten to fifteen minutes time పట్టిద్దండి. So ఇలా మనకి ప్యాన్ నుంచి అది సపరేట్ అవ్వాలండి. సో ఇలా సపరేట్ అయితే మనకి పర్ఫెక్ట్గా తయారైనట్టండి. సో ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి అది దగ్గర పడుతుందండి. సో ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇలా మనకి చల్లారిన తర్వాత మన చేతికి ఆవు నేతిని కొంచెం అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని లడ్డూలుగా చుట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లడ్డూలుగా చేసుకోవాలి. సో ఇలాగా అన్నీ కూడా మనం ఇలానే తయారు చేసుకోవాలండి.
సో ఇలా లడ్డూలు తయారు చేసుకుంటే అంతే అండి, హెల్తీగా మనకి మంచి హెల్తీ లడ్డు మనకి తయారైపోయిందండి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఇలా ఉంటాయండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మనకి గట్టిగా అవుతాయండి లడ్డూలు. సో డైలీ ఇది మనం తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. మనకి ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్కి, స్కిన్కి చాలా పనిచేస్తాయండి. అలాగే నువ్వుపప్పు కూడా కాల్షియం, ప్రోటీన్స్, అలాగే హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయండి. అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ బోన్స్ హెల్త్గా హెల్తీగా ఉండడానికి యూజ్ అవుతాయి. అలాగే ఇమ్యూనిటీ పెరగడానికి కూడా యూజ్ అవుతాయి. పిల్లలకి చాలా మంచిదండి. సో పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. ఇలా ఈజీగా మీరు కూడా తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.